మాదాపూర్లో బోర్డు తిప్పేసిన సమతామూర్తి చిట్ ఫండ్ కంపెనీకి వెలుపల శ్రీనివాస్, రాకేష్, గణేష్ డైరెక్టర్లుగా వ్యవహరించినట్లు డీసీపీ వినత తెలిపారు. నాయకులు ఆర్థిక అవసరాలను చేసుకుని ఖాతాదారులకు మోసం చేయడం ద్వారా ఐదు కోట్ల వరకు దండుకున్నట్లు అంచనా వేశారు. దాదాపు ఇప్పటి వరకు నూట అరవై మంది వరకు బాధితులు ఉన్నట్లు గుర్తించినట్లు తెలిపారు.
ఉన్నారు. వీళ్ళు బ్రాంచెస్ ఏంటి? అసలు వీళ్ళు ఎట్లా మోసపోయారు? వాళ్ళు ఏమైనా కమిట్మెంట్ ఇచ్చారు?
సో ఇంతకు ముందు జరిగినవి మనకు తెలియదు. ఇది ఫస్ట్ మనకు కంప్లైంట్ వచ్చింది. సో కంప్లైంట్ వచ్చినాక అది ఈ ఇయర్లోనే వచ్చింది, మనకు జనవరిలో వచ్చింది. సో వీళ్ళు స్టార్ట్ చేసి సిక్స్ మంత్స్ బ్యాక్, ఆరు నెలల ముందు స్టార్ట్ చేశారు. వీళ్ళకి త్రీ బ్రాంచ్ బ్రాంచెస్ ఉన్నాయి, మాదాపూర్, ఎల్బీ నగర్, కూకట్పల్లి. ఇక్కడ ఫేక్ ఇలాంటి బ్రాంచెస్ ఓపెన్ చేసి రా రాకేష్ వర్మ అండ్ గణేష్ వీళ్ళు ముగ్గురు కలిసి డైరెక్టర్గా ఒక సమతామూర్తి చిట్ ఫండ్ అని ఏర్పడ ఏర్పడించడం జరిగింది. తర్వాత వీళ్ళు అమాయకులని ఇది chit fund, registered chit fund అని చెప్పి దాదాపు ఒక సిక్స్ మంత్స్ నుంచి అందరితో five lakhs, ten lakhs, twenty five lakhs, fifty lakhs and up to one crore తీసుకోవడం జరిగింది. దీన్ని మంత్లీగా వాళ్ళకి ఇంతవరకు అమౌంట్ మీ బ్యాంక్లో వస్తుందని చెప్పేసి అకౌంట్లో కలెక్ట్ చేసుకోవడం జరిగింది. దాదాపు ఇంతవరకు నూట ఇరవై విక్టిమ్స్ వరకు మనకి దొరికారు. పట్టుకున్నాక we got one input. ఆ ఇన్పుట్లో బెంగళూరు రెసిడెంట్ అతన్ని కూడా హైదరాబాద్లో మూవ్మెంట్ చేస్తుంటే వీ అతన్ని కూడా పట్టుకున్నాం. అలాగే అతను కూడా రిమాండ్ చేయడం జరిగింది. ఈ నెక్సెస్ గోవా వరకు వెళ్ళింది. There is a nexus to Goa and Nigerian ఇది కూడా. దాని మీద బేస్డ్ ఇన్వెస్టిగేషన్స్ ఇంకా పూర్తి కాలేదు, జరుగుతుంది. And our teams along with T S N A, we are going ahead and apprehending other people who are involved.